ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోదీ చాలా సార్లు చెప్పారు, కానీ ట్రంప్ మాత్రం మారట్లేదు. నేనే ఆపేసా, యుద్ధం ఆపేసింది నేనే అన్నారు మళ్ళీ ట్రంప్. బ్రేకింగ్ వార్త చూస్తున్నాం. భారత్-పాక్ వార్ పై ట్రంప్ మళ్లీ అదే పాట పాడారు. తన జోక్యంతోనే యుద్ధం ఆగిపోయింది అంటున్నారు ఆయన. మేం చొరవ తీసుకోకపోతే రెండు దేశాలు నాశనం అయిపోయాయి అంటున్నారు ఆయన. ఉద్రిక్తతలు కొనసాగుతూ ఉంటే అణుయుద్ధానికి దారితీసేది ఒక అణ్వాయుద్ధాన్నే, అణ్వాయుధాలు కలిగిన రెండు దేశాల మధ్య యుద్ధం ఆపేశానంటున్నారు ఆయన. ఇండియా పాక్ ప్రధానులతో తానే మాట్లాడి ఒప్పించారంటున్నారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. పాడిందే పాటరా అన్నట్టు ట్రంప్ నోట మళ్లీ అదే పాట. అమెరికా జోక్యం చేసుకుని ఉండకపోతే భారత్ పాకిస్తాన్ మధ్య అణుయుద్ధం జరిగి ఉండేది అంటున్నారు ట్రంప్. అప్పటికే పాకిస్తాన్ దారుణంగా నష్టపోయిందని, యుద్ధం అలానే కొనసాగి ఉంటే పాకిస్తాన్ సర్వనాశనం అయిపోయేది అంటున్నారు. నేటో సెక్రటరీ జనరల్ మార్క్ రుటేతో సమావేశమైన సందర్భంగా మరోసారి భారత్ పాకిస్తాన్ యుద్ధం మ్యాటర్ తీసుకొచ్చారు ట్రంప్. పెద్దగా మాట్లాడదలుచుకోలేదు అంటూనే మళ్లీ యుద్ధం నేనే ఆపేశానని గొప్పలు చెప్పుకుంటున్నారు.